హలో అండి అందరికీ, ఈరోజు మనం చాలా సింపుల్ ప్రాసెస్లో ఎగ్ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టి కాస్త ఆయిల్ వేసి కారం, పసుపు, ఉప్పు కూడా వేయాలి. ఆ బిట్టు మిస్ అయ్యాను. వేసి అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్ ఎగ్గులని రెండు ముక్కలుగా చేసిన ఎగ్గులని అలా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై కావాలి ఎగ్గులు, అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి ఎగ్గులు కూడా. అలా అన్ని ఎగ్గు పీసులలో ఎల్లో ఉండేటట్లు కట్ చేసుకోవాలి. ఇంకో వైపుకు మార్చుకొని ఆ సైడ్ కూడా మంచిగా ఫ్రై అయ్యేదాకా వేయించుకొని వాటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసమని కొద్దిగా ఆయిల్ వేడయ్యాక గార్లిక్, జింజర్, ఆనియన్, పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి మంచిగా ఉడికించుకోవాలి. కాస్త ఉప్పు వేస్తే తొందరగా టమాటా ముక్కలు మగ్గుతాయి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీ కోసం ఒక గిన్నెను తీసుకొని ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసి ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్ ముక్కలని. ఇప్పుడు కాస్త పసుపు, ఉప్పు కూడా వేయాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో గ్రేవీని అందులో వేసుకోవాలి. అది కొద్దిగా ఉడికాక మనకు కా గ్రేవీ కోసము కొన్ని నీళ్లు పోసి మగ్గనివ్వాలి. గ్రేవీని కొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు అందులో కారము, మనకు తగినంత ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని మనం కొద్దిసేపు ఉడికించుకోవాలి. గ్రేవీ చిక్కబడుతుంది మనం ధనియా పౌడర్ వేసాం కాబట్టి. అలా మరి ఉడికిన గ్రేవీలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్గులను వేసుకొని ఇంకొంచెం ఉడికించుకోవాలి.
కొద్దిగా కొరియాండర్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉడికిన గ్రేవీని ఉప్పు కారం చూసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ ఎంత సింపుల్గా చేసుకోవచ్చో చూసారా? ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. Thank you.